జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము డెబ్బై నాలుగు ధర్మరాజు అడుగగా కనికుని నీతి గురించి చెప్పిన భీష్మాచార్యులు వారు విందాం. వైశంపాయన పండిత, కనిక నీతి గురించి భీష్మాచార్యులు వారు మా తాత ధర్మరాజుకు చెప్పారని విన్నాను, దాని గురించి చెప్తే వినాలని ఉంది, చెప్పండి అడిగాడు. రాజన్, అవును, ధర్మరాజు అడగగా భీష్మాచార్యులు వారు కనికుని నీతి గురించి చెప్పారు, చెప్తాను వినండి. ధర్మరాజా, పూర్వము సౌవీర దేశరాజు శత్రుంజయుడు అడుగగా భరతవంశ శ్రేష్ఠుడు అయిన భీష్ముడు ఆ కథ నేడు చెప్తున్నాడు. సౌవీర దేశరాజు శత్రుంజయునికి భారద్వాజ వంశీయుడు శ్రేష్ఠుడు ధర్మనీతి తెలిసిన కనికుడు ఈ విధంగా నీతిని చెప్తున్నాడు, విను. ఒక దేశ రాజు అనేవాడు తన మంత్రుల్లో కానీ రాజోద్యోగుల్లో కానీ ఎవడు తన దేశ శత్రురాజుకు అనుకూలంగా ఉన్నాడు అనే విషయాన్ని రాజు వారితో నవ్వుతూనే మాట్లాడుతూ ఆ రహస్యాన్ని ఛేదించి తెలుసుకోవాలి. ఇంకా రాజు తన దాయాదులతో సఖ్యంగా ఉన్నట్లు నటిస్తూ వాళ్ళతో మసలుకోవాలి. దాయాదులకు, అన్నదమ్ములకు, వారి కుటుంబాలకు మంచి మంచి సౌకర్యాలు రాజు ఏర్పాటు చేస్తూ వారితో మిత్రత్వంగా ఉండాలి. అయితే దాయాదులను రాజు ఎప్పుడూ నమ్మరాదు. ఎందుకంటే వారు ఎప్పటికీ కూడా వారికి రాజ్యకాంక్ష ఉంటుంది కనుక రాజుకు ప్రమాదం చేసే వారిలో వాళ్ళే మొట్టమొదట ఉంటారు కనుక వారిపైన రహస్యంగా గూఢచర్యం నడిపించాలి రాజు. ఇంకా రాజుకు అనువు కానప్పుడు శత్రువును కూడా అందలం ఎక్కించాలి, తప్పదు. అయితే అనువైనప్పుడు, అవసరం తీరినప్పుడు ఆ శత్రువును మంచి ఆలోచనతో మట్టు పెట్టాలి. ఇదే రాజనీతి అని చెప్పాడు కనికుడు. తాత, ఒక్కోసారి కరువు కాటకములు ఏర్పడతాయి. దేశ ప్రజలకు తినడానికి తిండి, తాగేందుకు నీరు కూడా దొరకదు. అలాంటప్పుడు బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ ఎలా జీవిస్తారు? ఏం చేయాలి చెప్పాలని ప్రార్థన అడిగాడు ధర్మరాజు. చెప్తున్నాడు భీష్ముల వారు. ధర్మరాజా, తినడానికి ఆహారం దొరకక, నీరు తాగడానికి దొరక్క ప్రాణాలు పోతున్నాయనే సమయంలో ఎలాగోలాగా ఏది తినైనా సరే మనిషి జీవించాలి, ప్రాణాలు పోగొట్టుకోకూడదు. ఈ విషయంలో నీకు నేను విశ్వామిత్ర బ్రహ్మర్షి ఒక చండాలునికి జరిగినటువంటి గాథ ఉన్నది చెప్తాను విన. ధర్మరాజా, త్రేతాయుగము ద్వాపరయుగము మధ్యకాలములో కొన్నాళ్ళు కింద చాలా కాలము వర్షాలు లేవు. కారణం, ప్రజలు చేసిన పాపాలు పెక్కు రీతులుగా హెచ్చుగా పెరిగాయి. ఆ పాపాలకు గాను దేవతలు వర్షాలు కురవనివ్వలేదు. అందువల్ల కరువు కాటకము ఏర్పడింది. దేశంలో పెద్ద క్షామము ఏర్పడింది. దాదాపుగా పన్నెండు సంవత్సరములు వర్షములే పడలేదు. అప్పుడు కరువు విలయ తాండవం ఆ దేశంలో చేసింది. అందువల్ల ఆ దేశంలో నదులు ప్రవహించలేదు, కాలువలు, సరస్సులు, చెరువులు అన్నీ ఎండిపోయాయి. ఏవో కొన్ని బావులు తప్ప అన్ని బావులు కూడా అడుగంటి నీరు లేకుండా అయిపోయినాయి. ఎక్కడా పంటలు పండలేదు. నీరు తినడానికి గ్రాసము లేక దూడలు, ఆవులు, గొర్రెలు, మేకలు చాలా వరకు చనిపోయాయి. ఇలా కరువు ఏర్పడడం వల్ల, ఈ కరువు వల్ల ముందుగా ఆహారము లేక పేదవారంతా చనిపోయారు. ఈ సమయాలలో బలవంతులు బలహీనులను బాగా పీడించారు. దేశ రాజులు కూడా ధర్మాన్ని తప్పారు. దేశంలో యజ్ఞయాగాదులు లేవు, హోమములు లేవు. బ్రాహ్మణులు కూడా తమ ధర్మాన్ని తప్పారు. ఇక జనపదాలు, గ్రామీణ ప్రాంతాలలో ప్రజలు చనిపోయి పశువులతో పాటుగా వారు కూడా గుట్టలు గుట్టలుగా పడిపోయి కుళ్ళిపోయారు. ఈ సమయంలో బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు కూడా తన తపస్సు చేసుకున్న సమయంలో ఆకలికి తట్టుకోలేక దొరికిన ఆకులు, అలములు, పండ్లు, దుంపలు తింటూ అలా కొన్నాళ్ళు జీవించారు. అలా కొన్ని రోజుల్లో అతనికి ఆకులు, అలములు, పండ్లు, దుంపలు కూడా తినడానికి దొరకలేదు. రోజుకి ఒక్క భోజనం కూడా అతనికి లభ్యం కాలేదు. అందువల్ల అతను ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళాలని అతను ప్రయాణం చేస్తూ చేస్తూ ఒక మాలపల్లె చేరుకున్నాడు. అలా ప్రయాణం చేస్తూ చేస్తూ ఆ గ్రామంలో గల ఒక మాలవాని ఇంటి ముందు ఆకలితో సొమ్మసిల్లి పడిపోయాడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. కొంతసేపటికి స్పృహ వచ్చినటువంటి ఆ విశ్వామిత్రుడు స్పృహతో అటు ఇటు చూశాడు. అక్కడ ఒక కుక్కను చంపి దాని మాంసాన్ని కర్రలతో ఎండలో వేలాడగట్టాడు ఆ ఇంటి యజమాని మాలవాడు. ఆ ఎండగట్టిన కుక్క మాంసాన్ని చూశాడు బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు. ఆకలికి తట్టుకోలేకపోతున్నాడు, ఆకలికి ఆగలేకపోయాడు. సరే, ఈ పూటకు ఈ మాలవాని ఇంట గల ఈ కుక్క మాంసానైనా తిని నా ఆకలిని గడుపుకుంటాను, ఆకలితో ఉంటే నేను ఇంకా జీవించలేను అనుకున్నాడు ఆ మునీశ్వరుడు. అయితే అక్కడ ఆ కుక్క మాంస యజమాని లేడు గనుక ఈ కుక్క మాంసాన్ని దొంగిలించైనా తింటాను అని అనుకున్నాడు ఆ బ్రహ్మర్షి విశ్వామిత్రుడు. ఎందుకంటే అతను ఊహిస్తున్నాడు, ప్రాణాలను కాపాడుకోవడం కోసం మానవుడు తినరాని దాన్ని అయినా సరే తిని ప్రాణాలను కాపాడుకోవాలి కదా, ఇదే కదా ధర్మం అని అనుకున్నాడు. గనుక ఈ కుక్క మాంసము ఎండగట్టబడి ఉన్నది, ఇది చండాలునికి చెందినది, అయినా కూడా దీనిని దొంగిలించైనా సరే నేను తిని నా ఆకలి బాపుకుంటాను గనుక అలా అక్కడ కొంతసేపు వేచి ఉన్నాడు. రాత్రి అయింది. రాత్రి అయ్యేసరికి అక్కడ ఎవరు మనిషి సంచారము కానరాలేదు. అప్పుడు మెల్లగా విశ్వామిత్రుడు లేచి తన ముందుగా కర్రకు కట్టి వేలాడదీస్తున్నటువంటి కుక్క మాంసాన్ని చూశాడు. దాన్ని పట్టి గుంజి లాగాడు. ఇలా కుక్క మాంసం ఎండబెట్టిన దాన్ని గుంజి లాగుతున్నాడు విశ్వామిత్రుడు. ఆ శబ్దానికి అక్కడనే పడుకుని ఉన్నటువంటి ఆ మాల కుర్రోడు లేచాడు. ఎవడురా నేను ఎండబెట్టిన ఈ కుక్క మాంసాన్ని దొంగతనంగా తీస్తున్నాడు అని ఒక పెద్ద దుడ్డుకర్ర తీసి అతడిని చావబాదబోయాడు. అలా ఆ చండాలుడు కర్ర తీసి బాధపోయేలోగా విశ్వామిత్రుడు, నాయనా ఆగు ఆగు, నేను బ్రహ్మర్షి విశ్వామిత్రుడిని, ఆకలి తట్టుకోలేక నేను ఈ మాంసాన్ని లాగుతున్నాను, నేను నా క్షుద్బాధను ఆపుకోలేక దొంగతనంగా అయినా సరే నువ్వు ఎండబెట్టిన ఈ కుక్క మాంసాన్ని తిందామని నేను దొంగతనం చేయడానికి సాహసించాను నాయన అని చెప్పాడు విశ్వామిత్రుల వారు. వెంటనే ఆ మాటలు విన్నటువంటి ఆ చండాలుడు దుడ్డుకర్రను పక్కన పడేసి, స్వామి రక్షించండి, క్షమించండి, తప్పు చేశాను, నేను తెలియక మీ పైన కర్ర ఎత్తాను, మీరు మహాత్ములు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, మహాపురుషులు, అంతటి మీరు ఇలా ఈ కుక్క మాంసాన్ని దొంగతనం చేయడం ఏమిటి అని ఆశ్చర్యంగా అడిగాడు ఆ చండాలుడు. ఆ బ్రహ్మర్షి కాళ్ళకు ప్రణమిల్లాడు.
అప్పుడు ఆ బ్రహ్మర్షి విశ్వామిత్రుల వారు అంటున్నారు, ఓయి చండాలుడా, నేను చాన్నాళ్ళ నుంచి ఆహారం కానీ నీరు కానీ స్వీకరించలేదు, బాగా ఆకలితో ఉన్నవాడను. నీకు శుభం కలుగ్గాక, నీవు మంచివాడివి. నేను ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నాను, అందుకనే ఈ దొంగతనం చేయ తలపెట్టాను. నీవు ఎండబెట్టినటువంటి ఈ కుక్క మాంసము నీచమైన ఆహారమే నాకు, అయినను క్షుద్బాధ తీర్చుకోవాలి గనుక దీనిని దొంగతనంగానైనా స్వీకరించాలి, నా క్షుద్బాధ తీర్చుకోవాలని అనుకున్నాను. ప్రాణాలు పోతున్నాయి అన్నప్పుడు ఆ ఆహారం నీచమైనదా మంచిదా అని మనం ఆలోచించ చేయలేము కదా. ఎలాగైనా ఆకలి తీర్చుకోవాలి, ప్రాణాన్ని కాపాడుకోవాలి, అదే కదా ముఖ్యం. అందుకనే దొంగతనానికి పాల్పడ్డాను అని చెప్పుకొచ్చాడు. ఇంకా అంటాడు, ఓ చండాల బుద్ధివంతుడా, అగ్నిదేవుడు చూడు, అన్ని జీవులను అన్ని పదార్థాలను దహనం చేస్తున్నాడు కదా, అంటే ఆరగిస్తున్నట్లే కదా. అలాగనే నన్ను కూడా నీవు భావింపము, నాకు ఆకలి మిక్కుటముగా ఉన్నది, అందుకనే దొంగతనం చేసైనా సరే నీవు ఎండబెట్టిన ఈ కుక్క మాంసాన్ని దొంగిలించి తినాలని నేను ప్రయత్నించాను. అనగా ఆ తెలివైన ఆ చండాలు కుమారు యువకుడు ఇలా అంటున్నాడు, మహాత్మా, మీరు బ్రహ్మజ్ఞాన సంపన్నులు, మహా ఋషీశ్వరులు, మీరు ఈ కుక్క మాంసం ఎలా తినవలను? ఇది నీచమైన ఆహారం కదా, దీన్ని తిని మీరు ఎందుకు మీ పవిత్రాన్ని మంట కలుపుకుంటారు? ధర్మం తెలిసిన మీరు ఎందుకు ధర్మహానికి పాల్పడతారు? వేరే విధంగా ఏదైనా ఆలోచించకూడదా? ఈ నీచమైన కుక్క మాంసమే తినాలా అని అడిగాడు ఆ తెలివి గల ఆ చండాల యువకుడు. అనగా ఆ చండాల యువకుడితో చెప్తున్నాడు విశ్వామిత్రుడు, నాయన, నా బొందిలో ప్రాణం నిలిచి ఉంటే కదా ఏదైనా చేయగలను. నాకు బ్రహ్మాగ్ని తోడుగా ఉన్నది, నాకు ఎట్టి భయము లేదు. ప్రాణాన్ని నిలుపుకోవాలి కనుక నేను ఈ నీచమైన ఆహారము ఎండబెట్టిన కుక్క మాంసాన్నైనా తిని నా ప్రాణాన్ని నేను కాపాడుకోవాలి. అవసరమైతే దొంగతనం చేసైనా సరే ఈ మాంసాన్ని తింటే నా ప్రాణం నిలబడుతుంది. కనుక నేను ఏ విధంగానైనా సరే నా ప్రాణాన్ని నేను నేను కాపాడుకోవడం నాకు ధర్మం. ఒకవేళ నాకు పాపం సంక్రమిస్తే నేను నా తపోశక్తితో ఆ పాపాన్ని తొలగించుకునే ఉపాయం ఆలోచిస్తాను. గనుక మీరు నన్ను ఈ ఎండిపోయిన కుక్క మాంసాన్ని తిన్నివ్వండి. నువ్వు గనక నీకు నువ్వే నాకు ఈ కుక్క మాంసం ఇస్తే నేను దొంగతనం చేశాననే పాపం నాకు రాదు అంటే ఆ చండాల యువకుడు అంటున్నాడు, మహాత్మా, మీరు ఈ నీచమైన ఆహారము కుక్క మాంసాన్ని తింటే మీకు పాపం వస్తుంది. ఆ పాపానికి నేను కారకుడిని అవుతానేమో కదా, మరి ధర్మం మాట ఏం కావును అనగా అంటున్నాడు విశ్వామిత్ర మహర్షి, ఓయి చండాల యొక్క పూర్వకాలములో కృతయుగములో అగస్త్య మహర్షి మాంసాన్ని తినలేదా? మాంససేవనం చేయలేదా? అలా అతడు మాంసాన్ని తినడం వల్ల అతని తపస్సు కానీ అతని మహత్తు కానీ తేజస్సు కానీ తగ్గాయా? తగ్గలేదే. గనుక ఓ చండాల యువక, నువ్వు బుద్ధిమంతుడివి, నీకు పుణ్యం ఉంటుంది. నాకు ఈ ఎండిన కుక్క మాంసాన్ని ఆహారంగా ఇవ్వుము, పుణ్యాన్ని కట్టుకోము అని అడిగాడు విశ్వామిత్రుడు ఆ చండాలుడిని. అనగా అంటున్నాడు ఆ చండాల యువకుడు, ఋషివర్య, అగస్త్య మహర్షి ఒక ధర్మకార్యం చేయడానికి, ఇతరులకు మేలు చేయడానికి అతను మాంసాహారం చేశాడని నేను విన్నాను. అలాగే అతడు దక్షిణాపదంలో చిన్న చిన్న అధర్మాలు చేసి పెద్ద పెద్ద ధర్మాలను కాపాడాడు అని కూడా విన్నాను. ఇది వాస్తవం కాదా అడిగాడు. ఓ మహాత్ముడా, చండాల బాలకుడా, నీవు మహాజ్ఞానివి. నేను మాత్రము ఈ కుక్క మాంసాన్ని నీ నుంచి అన్నదానంగా స్వీకరించి తింటే కానీ నా ప్రాణాలు నిలబడవు. కనుక నాకు అన్నదానం చేసి నా ప్రాణాలను కాపాడుము. అప్పుడు నేను దొంగతనం చేశాననే పాపం నాకు అంటదు. అనగా ఆ చండాల యువకుడు అంటున్నాడు, మహర్షి, నేను చండాలుడిని, మీరు బ్రహ్మర్షి, నా నుంచి మీరు దానంగా ఈ కుక్కమాంసాన్ని తీసుకునవచ్చునా అడిగాడు. నాకు నువ్వు చండాలుడు అయినా కూడా ధర్మం తెలిసిన వాడివి, నేను బ్రహ్మర్షిని, నాకు నువ్వు దానంగా అన్నదానంగా కుక్క మాంసాన్ని ఇవ్వవచ్చును అంటే అప్పుడు ఆ చండాల బాలుడు కుర్రాడు ఆ ఎండబెట్టిన ఎండు మాంసాన్ని బ్రహ్మర్షికి ఇచ్చాడు. బ్రహ్మర్షి దానిని తిని తన ఆకలిని తీర్చుకున్నాడు. అప్పుడు ధర్మం పండింది గనక ఇంద్రుడు వర్షాలు కురిపించాడు భూమిపైన. తన తపోశక్తితో విశ్వామిత్రుడు తన పాపాన్ని పోగొట్టుకున్నాడు అని చెప్పాడు. జై శ్రీమన్నారాయణ.